హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy kitchen వ్లాగ్స్లో ఈరోజు మటన్ మామిడికాయ బంగాళాదుంపతో కర్రీ తయారు చేస్తానండి. దానికోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం, వెల్లుల్లిపాయి, బంగా ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, కొంచెం ఉల్లిపాయలు ఉల్లిపాయలు రెండు మీడియం సైజువి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక బాణీలు తీసుకొని లవంగం, చెక్క, ధనియాలు వేయించుకోవాలండి. ఇలాగ వేయించుకుంటే సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే, ముందుగా మనము కూర చేసేటప్పుడే ఇలా గరం మసాలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే మంచి బా సువాసన వచ్చి బాగుంటుందండి. అవన్నీ మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, మనం గరం మసాలా ప్రిపేర్ అయిపోయింది. ఈ గరం మసాలా ప్రిపేర్ అయిపోయింది కదండి. ఒక బాణీలో నూనె వేసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం దూరగా వేయించుకోవాలి. కలర్ మారుతుంది. ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత దాంట్లో మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు అలా వేయించుకొని మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా వేసుకోవాలి. ఆ మసాలాను కూడా వే వేయించుకోవాలి. చక్కగా నూనె అంతా పైకి వచ్చేస్తుందండి. అలాగా మసాలా అంతా ముందుగా మనం వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. అదిగోండి, చక్కగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత mutton వేసుకోవాలి. ఇది అర కేజీ mutton అండి. కుక్కర్లో అయినా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక ఆరేడు విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. బయట కూడా మనం ఇలా బాణెట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంట్లో పసుపు, ఉప్పు, కారం రుచికి సరిపడినంత వేసుకోవాలి. మసాలా అంతా దానికి పట్టేటట్టు కలుపుకోవాలి. బంగాళదుంపలు అలా లావుగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. మటన్తో పాటు చక్కగా ఉడికిపోతాయి.
మూత పెట్టేసి వాటర్ ఏమన్నా ఉంటే కూడా చక్కగా పోతాయండి. చూసారండి, నూనె అంతా పైకి తేలుతుంది. అప్పుడు ఆ టైంలో కొంచెము వాటర్ వేసుకోవాలి. మునిగేంత వరకు మనము వేసు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ కరెక్ట్గా ఇరవై నిమిషాలకి మనకి ఉడికిందో లేదో చూస్తున్నానండి. ఇరవై నిమిషాలు ఖచ్చితంగా పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పచ్చి మామిడికాయలు ఇప్పుడు ఈ టైంలో వేసుకోవాలి. పచ్చి మామిడికాయ ముక్కలు మనకి ఒక ఐదే ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయండి. అలా వేస్తే ఆవిరి మీద ఐదే ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి. ముందుగా వేసుకోకుండా లాస్ట్లో అలా దింపే ముందు ఒక ఐదు నిమిషాల ముందు వేసుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర వేసేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సువాసనగా ఉంటుంది. మనం గరం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, లాస్ట్లోది రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి మగ్గిపోతుంది. ఇలా మూత తీసి మనం పెట్టే లోపలే మగ్గిపోయిందండి. ఇదిగోండి, నూనె అంతా పైకి వచ్చేసింది. మామిడి ముక్క తీసి చూపిస్తున్నాను. అదిగోండి, మెత్తగా అయిపోయింది చూసారా. మటన్ మామిడికాయ బంగాళదుంప కూర రెడీ అయిపోయిందండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి అన్నంలో మటన్ మామిడికాయ కూర చేసి తింటే రుచి ఆ టేస్టే వేరండి.